Hi hello welcome to our channel. నేను మీ సిరి. వచ్చేసాం ధరణి కళ్యాణం హండ్రెడ్ పార్ట్కి మనం వచ్చేసామన్నమాట. I'm so happy for this. Me support ఇలాగే ఉండాలని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ఒకరోజు ఆలస్యంగా బస్ స్టాండ్కి వెళ్ళింది ధరణి. అప్పటికే బస్ మిస్ అయిపోయింది. దినేష్ ధరణి వెనకాలే వచ్చాడు. అప్పటికే ధరణి సూర్య కలిసి తిరగడం, మాట్లాడుకోవడం ఎన్నోసార్లు దినేష్ చూశాడు. అవకాశం కోసం చూస్తూ ఆ రోజు ధరణి వెంటపడ్డాడు. ధరణి నెక్స్ట్ బస్ కోసం వెయిట్ చేస్తోంది. జనాలు తక్కువగా ఉండేలా చూసుకుని ధరణి దగ్గరికి వెళ్ళాడు దినేష్. అక్కడ దినేష్ని చూసి ధరణి ఆశ్చర్యపోయింది. నువ్వేంటి ఇక్కడ అని కంగారుగా అడిగింది ధరణి. నాతో బయటికి రా, ఇద్దరం సినిమాకి వెళ్దామని అన్నాడు దినేష్. నేను రాను, నువ్వు ఇలాగే విసిగిస్తే నాన్నకు చెప్తాను అని అంది ధరణి ఓవైపు భయపడుతూనే. అచ్చా, తర్వాత మామయ్యకి చెప్పు, మనిద్దరికీ పెళ్లి చేస్తాడు అని నవ్వాడు దినేష్. ఏం చేయాలో అర్థం కావడం లేదు ధరణికి. తనకి హెల్ప్ చేయడానికి కూడా ఆ చుట్టుపక్కల ఎవరూ లేరు. ధరణి చేతిని పట్టుకుని తీసుకువెళ్ళాలి అన్నట్టు చూశాడు దినేష్. కన్నీళ్లతో దినేష్ని వేడుకుంటోంది ధరణి. ఎప్పుడొచ్చాడో సూర్య దినేష్ని గట్టిగా కొట్టాడు. వెంటనే దినేష్ పక్కకు తూలిపడ్డాడు. అక్కడ సూర్యని చూసి ధరణి సంతోషపడిపోయింది. వెంటనే సూర్య దగ్గరికి వెళ్ళి అతని చేతిని పట్టుకుంది. దినేష్ని పిచ్చి పిచ్చిగా కొట్టడం మొదలుపెట్టాడు సూర్య. ధరణి వద్దన్నా వినలేదు సూర్య. ఆ దెబ్బలతో దినేష్ ధరణి జోలికి వెళ్ళలేదు. సూర్య మీద ధరణి మీద దినేష్ పగని పెంచేసుకున్నాడు. ధరణి అంటూ ధరణి చేతిని పట్టుకుని, నువ్వు బాగానే ఉన్నావా అని అడిగాడు Surya. Thank you so much Surya అంటూ కన్నీళ్లతో చెప్పింది ధరణి. ఆఫీస్కి వెళ్దాం పదా అని ధరణిని తీసుకువెళ్ళాడు సూర్య. ధరణి ఏడుస్తుంటే ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు సూర్య కాస్త అయోమయంగానే. ఇప్పుడు బావ ఇంట్లో చెప్తే నాన్న ఏమంటారో అని భయంగా ఉంది అని చెప్పింది ధరణి. అబ్బా ఏం కాదులే అని అన్నాడు సూర్య విసుగ్గా. నీకే తెలుసు, మా బావ మాటే మా నాన్న వింటారు అంటూ నిట్టూరుస్తూ చెప్తోంది ధరణి. వాడిక నీ జోలికి రాడులే అని అన్నాడు సూర్య. చూద్దాం. అవును, ఇంతకీ నువ్వేం వర్క్ చేస్తున్నావు ఆఫీస్లో? ఆఫీస్లో సరిగ్గా పనిచేస్తున్నట్టే కనిపించావు అని అంది ధరణి. నేనా, ఏదో చేస్తున్నానులే అని అన్నాడు సూర్య. చెప్పవా అంటూ కోపంగా చూసింది ధరణి.
ఇవాళ చెప్తాను కదా అని అన్నాడు సూర్య. సరే అని అంది ధరణి. సూర్య కోసం ఆఫీస్లో వెయిట్ చేస్తూ ఉన్నాడు దేవ్. సూర్య క్యాబిన్ నుంచి రోడ్డు మీదకి చూసిన దేవ్కి సూర్య కారులో నుంచి ధరణి దిగుతూ కనిపించింది. దేవ్ ఆశ్చర్యపోయాడు. సూర్యతో పాటు లోపలికొచ్చింది ధరణి. తన వర్క్ చూసుకుంటుంటే సూర్య ఇంకా లోపలికి వెళ్ళిపోయాడు. దేవ్, ఆఫీస్కొచ్చావేంటి? ఏమైనా పని ఉందా అని అడిగాడు సూర్య. ధరణి గురించి చెప్పి బెంగళూరుకి వెళ్ళాలి అనుకున్నాడు దేవ్. కానీ సూర్యతో ధరణిని చూసి సూర్య ధరణికి ఎలా తెలుసో క్లారిఫై చేసుకుందామని అనుకున్నాడు దేవ్. చెప్పాను కదా చిన్న కంపెనీ స్టార్ట్ చేయబోతున్నా అని. ప్రకాష్ గారు కొన్ని టిప్స్తో స్టార్ట్ చేస్తున్నా, బెంగళూరు వెళ్ళాలి అని అన్నాడు దేవ్. వావ్, గుడ్ న్యూస్ చెప్పావు, మనీ అడ్జస్ట్ అయ్యాయా అని అడిగాడు సూర్య. లోన్ తీసుకున్నానురా, ప్లీజ్ నువ్వేమీ అనుకోకు అని అన్నాడు దేవ్. సూర్య కోపంగా చూస్తుంటే, నా గురించి వదిలే, నువ్వేంటి రోజు ఆఫీస్కి వెళ్తున్నావట, ఇప్పుడే వెళ్ళను అని అంకుల్తో చెప్పి ప్రతిరోజు వస్తున్నావట అని దేవ్ అడుగుతుంటే నవ్వుకుంటూ జుట్టు చెరుపుకొని ముఖం పక్కకి తిప్పేసిన సూర్యని చూస్తూ, ఏంట్రా ఏంటి సంగతి అని అడిగాడు దేవ్ అయోమయంగా. ప్రేమలో పడిపోయాను అని సూర్య అనగానే, వావ్, ఎవరు ఆ లక్కీ గర్ల్ అని సంతోషంగా అడిగాడు దేవ్. ధరణి అని అన్నాడు నవ్వుతూ. ధరణి అంటూ ఆశ్చర్యంగా చూశాడు దేవ్. అప్పటి వరకు దేవ్ ముఖంలో ఉన్న నవ్వు ఒక్కసారిగా చెరిగిపోయింది. అవును, మన ఇంటి వెనుక ఉంటుంది కదా ఒక అమ్మాయి, తనే అని సూర్య చెప్పగానే దేవ్ గుండె ఒక్క క్షణం ఆగి కొట్టుకుంది. ధ ధరణి అని అడిగాడు దేవ్ తడబాటుగా. హా తనే అంటూ దేవ్ వైపు చూసి, ఏంట్రా అంత షాక్ అయిపోయా అని అడిగాడు సూర్య. ఏం లేదు అంటూ బలవంతంగా నవ్వు పులుముకుంటూ చూశాడు దేవ్. ఎలా ఉంది ధరణి అని అడిగాడు. నీ సెలక్షన్ చాలా బాగుంది సూర్య, తనకి నువ్వంటే ఇష్టమా అని అడిగాడు దేవ్. హా ఉంది, కానీ తను ఇంకా బయటపడలేదు, ఒకరోజు చూసుకుని ప్రపోజ్ చేస్తాను అని అన్నాడు సూర్య. అవునా, మంచిది. అసలు హైదరాబాద్ రావడానికి ఇష్టపడలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఒక అద్భుతం కనిపించింది. ధరణి నాకు బాగా నచ్చేసింది. ఎంతలా అంటే తనని చూడకుండా ఒక్క క్షణం కూడా కష్టంగా ఉందిరా, అందుకే ఆఫీస్కి వస్తున్నాను, తను ఇక్కడే వర్క్ చేస్తుంది అని నవ్వుతూ చెప్పాడు సూర్య. సూర్య ధరణి మీద ఎంత ప్రేమ పెంచుకున్నాడో తెలుస్తుంటే దేవ్ మౌనంగా ఉండిపోయాడు. తను నా ఊపిరిగా మారిపోయిందిరా అని సూర్య తన్మయత్వంగా చెప్తుంటే తన ప్రేమ విషయం చెప్పాలి అనిపించలేదు దేవ్కి. అదీ కాక వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. తన ప్రేమ మధ్యలోనే ముగిసిపోతే బాగుంటుంది అనిపించింది దేవ్కి.
ఇక నేను ఇంటికి వెళ్ళి లగేజ్ తీసుకుని ఒకసారి ప్రకాష్ గారిని కలిసి వెళ్ళిపోతాన్రా అని అన్నాడు దేవ్. డ్రాప్ చేస్తాను పదా అని సూర్య అన్నాడు. నా బైక్ ఉందిగా, నో ప్రాబ్లం, ట్రాన్స్పోర్ట్లో పంపించేస్తాను బెంగళూరుకి, బాయ్ సూర్య అని సూర్యని హత్తుకుని బయటకు వచ్చేశాడు దేవ్. ధరణి కోసం వెతుకుతూ ఉంటే సిస్టమ్ వైపు తీక్షణంగా చూస్తూ పని చేసుకుంటూ కనిపించింది ధరణి. ఒకసారిగా ఆమెను కళ్ళల్లో నింపుకొని ఆఫీస్ నుంచి బయటకు వచ్చేశాడు దేవ్. దేవ్ కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. అతని మనసు భరించలేని బాధను మోస్తుంది ఆ సమయంలో. తన తల్లిపోయిన బాధ నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న దేవ్ ధరణి మీద పెంచుకున్న ప్రేమను మధ్యలోనే తుడుచుకోవడానికి ఎంతో కష్టపడ్డాడు. న్యూ కంపెనీ స్టార్ట్ చేసుకుని మెల్లిమెల్లిగా తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నాడు. అంత బిజీగా మారిపోయిన ధరణి ఆలోచనల నుంచి అతను బయటపడలేదు. ధరణి ప్రేమించిన విషయం ఆమెకు చెప్పి, ఆమె ఒప్పుకుంటే సూర్యతో చెప్పి, ఆమె తండ్రితో మాట్లాడి ధరణిని పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. కానీ అతని ఆశ నెరవేరలేదు. పగలంతా పనిచేసుకుంటూ రాత్రులు నిద్రపట్టక ఆమె ఫోటోలు రూమ్ నిండా పెట్టుకొని వాటితోనే గడిపేసేవాడు దేవ్. అతను ఎంత బాధపడ్డాడో ఆ రూమ్కి ఆ ఫోటోలకి మాత్రమే తెలుసు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడో అతనికే తెలుసు. సాయంత్రం ఆఫీస్ అయిపోయిన తర్వాత సూర్యధరణి పార్క్లో కూర్చున్నారు. ఎప్పుడో అనగా నీ గురించి చెప్తాను అని ఇన్ని రోజులు కూడా చెప్పట్లేదేంటి అంటూ సూర్యభుజం మీద కొట్టింది ధరణి. నువ్వు వర్క్ చేస్తున్న ఆఫీస్ మాదే అని సూర్య చెప్పగానే షాక్ అయిపోయింది ధరణి. ఏంటి? బెంచ్ మీద నుంచి సడన్గా పైకి లేచి నిలబడింది. నువ్వే కదా చెప్పమని అన్నావు అంటూ ధరణి వైపు చూశాడు సూర్య. నువ్వు చెప్పేది నిజమేనా అని మరోసారి అడిగింది ధరణి అదే ఆశ్చర్యంతో. అవును అంటూ నవ్వాడు సూర్య. ఎంత మోసం చేశావంటూ సూర్య భుజం మీద కొట్టడం మొదలుపెట్టింది ధరణి. అదే మంచి సమయంగా భావించిన దినేష్ ఇష్టం వచ్చినట్లు ధరణి సూర్య ఫోటోలు తీయడం మొదలుపెట్టాడు. అతనికి కావలసిన ఫోటోలన్నీ తీసుకుని వాటిని అతనికి నచ్చిన రీతిలో సెట్ చేసుకున్నాడు. కరెక్ట్ టైం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు దినేష్. దరు స్టాప్ అంటూ ధరణి చేతులు పట్టుకుని పక్కన కూర్చోబెట్టాడు సూర్య. నేనే మోసం చేయలేదు, నిజంగానే అలా వచ్చి ఇలా వర్క్ చేసి వెళ్ళిపోతున్నాను అంతే. మళ్ళీ నాతో మాట్లాడవేమోనని డౌట్ వచ్చింది. అసలే రిచ్ అంటూ దూరంగా ఉంటావు కదా, మొదటికే మోసం వస్తుందని నేనేం చెప్పలేదు అంతే, ఇంకేం లేదు అని అన్నాడు సూర్య. అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతున్న ధరణి చేతులు పట్టుకొని ఆపి, మాట్లాడవ నాతో అని అన్నాడు సూర్య.
అటువైపుగా వెళ్తున్న సత్యనారాయణ అలా సూర్యని ధరణిని చూసి ఆశ్చర్యపోయాడు. స్కూటీ పార్క్ చేసి వెంటనే కోపంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. దగ్గరికి వచ్చిన తండ్రిని చూసి బిగుసుకుపోయి సూర్య చేతిని విడిపించుకుంది ధరణి. కనీసం పబ్లిక్ ప్లేస్ అని కూడా చూడకుండా ధరణిని చెంప మీద కొట్టేశాడు సత్యనారాయణ. ధరణిని కొట్టగానే సూర్య కోపం ఎక్కువై వెంటనే సత్యనారాయణ కాలర్ పట్టుకున్నాడు. ఆశ్చర్యపోయిన ధరణి ఏం చేయాలో తెలియక బిక్కు బిక్కుమంటూ కన్నీళ్లు పెట్టుకుంటూనే సూర్య చేతులని బలవంతంగా విడిపించింది. ఇంకోసారి ధరణి మీద చేయి వేస్తే బాగోదు అంటూ సత్యనారాయణకి వార్నింగ్ ఇచ్చాడు సూర్య. నా కూతురు గురించి నాకే వార్నింగ్ ఇస్తావా? ఎవర్రా నువ్వు అని కోపంగా అరిచాడు సత్యనారాయణ. నేను ఎవరైతే నీకేంటి, ఇంకోసారి ధరణి జోలికి వెళ్తే మామూలుగా ఉండదు అంటూ ఆవేశంగా చెప్పాడు సూర్య. సూర్య ఆవేశానికి ప్రతిఫలం సూర్య మీద కోపం పెంచుకున్నాడు సత్యనారాయణ. అక్కడి నుండి ధరణిని తీసుకుని ఇంటికొచ్చేశాడు. ఇంటికొచ్చిన తర్వాత సత్యనారాయణ ఏమంటాడో అని బిక్కు బిక్కుమంటూ భయపడుతూ ఏడుస్తూ కూర్చుంది ధరణి. మౌనంగా కూర్చున్న సత్యనారాయణని చూసి ధరణి భయపడింది. నాన్న, కేవలం నా స్నేహితుడు సూర్య అని చెప్పింది. నా పరువు తీయాలని చూస్తున్నావా అని కోపంగా అరిచాడు సత్యనారాయణ. నేను చెప్పేది నిజం నాన్న అంటూ ఏడుస్తూ చెప్పింది ధరణి. స్నేహితుడైతే అలా ఉంటాడా? చూసావు కదా నా చొక్కా పట్టుకున్నాడు. అలాంటి వాడితో తిరుగుతున్నావా నువ్వు? ఇంకొకసారి వాడితో కనిపించావు అంటే చంపేస్తాను అని కోపంగా అన్నాడు సత్యనారాయణ. అది కాదు నాన్న అని ధరణి సర్ది చెబుతుంటే పో లోపలికి అని గట్టిగా అరిచాడు సత్యనారాయణ. ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోయింది ధరణి. ఏమైంది మావయ్య అని సత్యనారాయణ సీరియస్గా ఉండడంతో నెమ్మదిగా పక్కనే చేరి అడిగాడు దినేష్. ఏమీ లేదు అని చెప్పి వెళ్ళిపోయాడు సత్యనారాయణ. అబ్బా, కూతురే దిక్కుమాలిన పని చేసినా ప్రేమ మాత్రం చావలేదు. త్వరలోనే నీ కూతుర్ని నా కాళ్ళు పట్టుకుని నన్నే పెళ్లి చేసుకో అని అంటావు మాయ్యా అని కన్నింగా నవ్వుకున్నాడు దినేష్. పని పాట లేని దినేష్కి ధరణిని ఇవ్వాలి అని సత్యనారాయణ అసలెప్పుడూ అనుకోలేదు కూడా. ఏడుస్తున్న ధరణి దగ్గరికి వెళ్ళాడు దినేష్. అచ్చచ్చో, నీ బాబు బాగా తిట్టినట్టున్నాడుగా, దీనికి అందరికీ కారణం నేనే, మీరక్కడ ఉన్నారని మావయ్యకి నేనే చెప్పాను అని దినేష్ గట్టిగా నవ్వాడు. దినేష్ మీద కోపం వస్తున్నా ఏమీ చేయలేక మౌనంగా రోదిస్తోంది ధరణి. తర్వాత రోజు ఆఫీస్కి బయలుదేరిన ధరణిని చూసి ఇంకా ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం లేదు అని అన్నాడు సత్యనారాయణ సీరియస్గా. ఎందుకు నాన్న అని అడిగింది ధరణి కన్నీళ్ళని దాచుకుంటూ.
నువ్వు నిన్న చేసిన ఘనకార్యం మర్చిపోలేదా? సరిపోలేదా? మళ్ళీ నా పరువు తీయాలని చూస్తున్నావా అని కోపంగా అరిచాడు సత్యనారాయణ. నాన్న అని మరింత బాధగా మారింది ధరణి స్వరం. ఉద్యోగం మానేయ్ అని అన్నాడు సత్యనారాయణ. ఇప్పటికిప్పుడు మానేయడం కుదరదు నాన్న. జాబ్ రిజైన్ చేసి రెండు నెలల ముందు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. నేను అగ్రిమెంట్ మీద సైన్ చేశాను. ఒక ఆఫీస్కి ఒక్కో రూల్ ఉంటుంది, అది నీకు కూడా తెలుసు కదా అని అంది ధరణి. అసహనంగా అటు ఇటు తిరుగుతూ, సరే ఇవాళ రిజైన్ చేయి, ఎన్ని రోజులుంటే అన్ని రోజులు ఆఫీస్కి వెళ్ళు అని చెప్పాడు విసుగ్గా సత్యనారాయణ. సంతోషపడిపోయింది ధరణి. ఆఫీస్కి వెళ్తున్న ధరణిని మరోసారి పిలిచాడు సత్యనారాయణ. మరోసారి వెనక్కి తిరిగి చూసింది ధరణి తండ్రి వైపు. ఇంకోసారి ఆ సూర్యతో మాట్లాడావంటే మర్యాదగా ఉండదు అని సీరియస్గా చెప్పాడు సత్యనారాయణ. అలాగేనని తల ఊపింది ధరణి. ధరణి కోసం బస్టాండ్ దగ్గర వెయిట్ చేశాడు సూర్య. ధరణి అని పిలిచాడు. ఆమె మౌనంగా బస్సు ఎక్కి కూర్చుంది. సారీ సూర్య, తప్పట్లేదు అని మనసులోనే అనుకుంది. సూర్య గురించి బాధపడింది ధరణి. కార్ అక్కడే వదిలేసి ధరణి పక్కన కూర్చున్నాడు సూర్య. ఆశ్చర్యంగా చూసింది ధరణి అతని వైపు. నువ్వు నా కారులో వస్తే ఆఫీస్కి వెళ్దాం, లేకపోతే ఇలాగే బస్సులో వెళ్దాం అని అన్నాడు సూర్య. సూర్య, నాన్న చూస్తే ప్రాబ్లం అవుతుంది, నువ్వు వెళ్ళు అని అంది ధరణి. ఇది అంతా నాకు తెలియదు ధరణి, ముందు వస్తావా రావా అని పంతంగా అలాగే కూర్చున్నాడు సూర్య. సరే వస్తాను అని పళ్ళు నూరుకుంటూ చెప్పింది ధరణి. నవ్వాడు సూర్య. చుట్టూ చూసి ఒకసారి వెళ్ళి సూర్య కారులో కూర్చుంది ధరణి. సూర్య, ఇప్పటి నుంచి నిన్ను కలవడం కుదరదు అని చెప్పింది. ఏం రోగం అని అన్నాడు సూర్య. నిన్ను నువ్వు చేసిన రచ్చకి నీ వల్ల తిట్లు తిన్నాను అని అంది కోపంగా. సారీ అని కారు ఆపి ధరణి చెంప మీద చేయి వేసి నిమిరాడు సూర్య. సూర్య చేతిని సున్నితంగా తీసేసి, ఇప్పటి నుంచి మనం కలవడం కుదరదు సరేనా అని అంది ముఖం తిప్పుకుంటూ. నో, ఇక్కడ నాకున్న ఒకే ఒక్క ఫ్రెండ్ నువ్వు, నిన్ను కలవకుండా ఉండడం ఇంపాసిబుల్ అని అన్నాడు సూర్య. రోజు టెర్రస్ మీద నుంచి చూస్తావు కదా, ఇంకేంటి సూర్య, అర్థం చేసుకో అని బ్రతిమాలుతున్న ధోరణిలో అడిగింది ధరణి. సరే ఆఫీస్లో మాట్లాడుకుందాం, బయట ఎలాగో కుదరదు కదా అని అన్నాడు సూర్య. సరే అని అంది ధరణి. అలా మరో నెల రోజులు గడిచాయి. ధరణి బుద్ధిగా ఉంటుంది అనుకున్నాడు సత్యనారాయణ.
ఆలోపు దినేష్ ధరణి సూర్య ఫొటోస్ మార్ఫింగ్ చేశాడు. ఓ రోజు సత్యనారాయణ ఇంటికొచ్చింది మాలవిక. ఆవిడ తన ఇంటికి రావడం చూసి ఆశ్చర్యపోయాడు సత్యనారాయణ. మేడం రండి అంటూ బామ్మని మాలవికని ఇంట్లోకి ఆహ్వానించాడు. చిరునవ్వుతో లోపలికి అడుగుపెట్టారు ఇద్దరు. కూర్చోండి అంటూ సోఫా చూపించాడు సత్యనారాయణ. ఏం తీసుకుంటారు మేడం అని మొహమాటంగానే అడిగాడు సత్యనారాయణ. ధరణి ఉందా అని అడిగింది మాలవిక. వాళ్ళు ధరణి గురించి ఎందుకు అడుగుతున్నారో అర్థం కాలేదు ఆయనకి. ధరణి ఇంకా ఆఫీస్ నుంచి ఇంటికి రాలేదు మేడం అని చెప్పాడు సత్యనారాయణ. ముందు మీరు కూర్చోండి బాబు అని చెప్పింది బామ్మ. వాళ్ళకి ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు ఇబ్బందిగా సత్యనారాయణ. బామ్మ మాలవిక ఒకరినొకరు చూసుకొని సత్యనారాయణ వైపు చూసి, మేం మీతో ఒక విషయం మాట్లాడాలి. మీ అమ్మాయిని ధరణిని మా అబ్బాయి గగన్తో పెళ్లి చేయాలని అనుకుంటున్నాం అని వాళ్ళు చెప్పగానే షాక్ అయిపోయాడు సత్యనారాయణ. నోట్లో నుంచి మాట రాలేదు అతనికి. సత్యనారాయణ అవమానంగా ఫీల్ అయ్యాడేమోనని మాలవిక అనుకుంది. ఇదంతా మీకు ఇష్టమైతేనేనండి, బలవంతం ఏమీ లేదు అని వెంటనే చెప్పింది మాలవిక. అలాంటిదేమీ లేదు మేడం, కానీ మా అమ్మాయిని ఎందుకు ఇంటి కోడలుగా చేసుకోవాలనుకుంటున్నారు? మా స్థాయి మీకు తెలుసు కదా అంటూ చిన్నగా చెప్పాడు సత్యనారాయణ. దాచడానికి ఏమీ లేదు. మా గగన్కి నెల రోజుల్లో పెళ్లి జరిగిపోవాలి. అలా జరిగితే మంచిదట. ఎంతోమంది అమ్మాయిని చూసినా మాకు నచ్చలేదు. మీ అమ్మాయిని ఇంతకుముందు చూశాను. మా గగన్కి సరిజోడి. అంతేకాకుండా స్వయంగా పూజారి గారు మీ సంబంధం గురించి చెప్పారు. అదే విషయం మీతో మాట్లాడదామని వచ్చాను. మీ సార్కి కూడా అభ్యంతరం లేదు అని అంది మాలవిక. అంత పెద్దవాళ్ళు కోరి వచ్చి తన కూతుర్ని అడుగుతుంటే సత్యనారాయణ ఉప్పొంగిపోయాడు. ధరణి పెళ్లి చేయడం కోసం ఆమె వివరాలు, ఫోటోలు అన్నీ పూజారి గారికి ఒకసారి ఇచ్చాడు. గగన్తో పెళ్లి జరిగితే ధరణి సంతోషంగా ఉంటుంది అని నిశ్చింతగా ఒప్పుకున్నాడు సత్యనారాయణ. మీలాంటి పెద్దవాళ్ళు కోరి నా కూతుర్ని అడిగితే కాదంటానా? అలాగే చేద్దామమ్మా అని అన్నాడు సత్యనారాయణ. ఇది మా అబ్బాయి ఫోటో, వివరాలు అంటూ ధరణికి చూపించండి. మీ అమ్మాయికి నచ్చితే మిగతా కార్యక్రమాలు చూద్దాం అని అంది మాలవిక. సంతోషంగా వాటిని అందుకున్నాడు సత్యనారాయణ.
వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ధరణి ఇంట్లోకొచ్చింది. ధరణికి అప్పుడే ఆ ఫోటో చూపించడం కోసం అది ఎక్కడ పెట్టాడో గుర్తులేదు సత్యనారాయణకి. గగన్ వివరాలు ఫోటో చూసి దినేష్ ఆశ్చర్యపోయాడు. అంత పెద్ద ఇంటికి ధరణి కోడలవుతుంటే అతని కళ్ళు అసూయతో నిండిపోయాయి. వెంటనే ఆ ఫోటో వివరాలు కాల్చి పడేశాడు దినేష్. తన తల్లికి ఫోన్ చేసి విషయం మొత్తం వివరించాడు. మరుసటి రోజు ధరణి అత్త దిగింది. దినేష్కి ధరణినిచ్చి పెళ్లి చేయమని సత్యనారాయణని అడిగేసింది. ఆల్రెడీ మాట ఇచ్చేశానని సత్యనారాయణ చెప్పాడు. ఇంకోసారి ఇంటి గడప తొక్కేది లేదు అంటూ ధరణి అత్త వెళ్ళిపోయింది, అలియాస్ దినేష్ తల్లి. ఎలాగైనా ధరణిని సొంతం చేసుకోవాలని అక్కడే ఉన్నాడు దినేష్. దినేష్కి తననిచ్చి పెళ్లి చేయరు అనేసరికి ధరణి ఊపిరి పీల్చుకుంది. రెండు నెలలు అయిపోయాక జాబ్ రిజైన్ చేసింది ధరణి తండ్రి మాట ప్రకారం. ధరణిని కలిసే అవకాశం తగ్గిపోయింది సూర్యకి. అప్పుడప్పుడు ఫోన్లో మాట్లాడేది. కలవాలి అని చెప్పినా వచ్చేది కాదు. దినేష్ తన తండ్రికి ఎక్కడ సూర్య గురించి తప్పుగా చెబుతాడేమోనని ధరణికి భయం. ధరణి ఆఫీస్ నుంచి వెళ్ళిపోయిందని తెలిసి అశోక్ సూర్య మీద ధరణికి ప్రేమ లేదని అనుకున్నాడు. అప్పటికే ధరణి నెల రోజుల నుంచి సూర్యతో మాట్లాడకపోవడం వల్ల సూర్య చాలా దిగులుగా అయిపోయాడు. సూర్య పరిస్థితి చూసి వెంటనే దాత్రితో సూర్య పెళ్లి ఫిక్స్ చేశాడు. అవేమీ తెలియని సూర్య ధరణి కోసం ధరణి గురించి ఆలోచిస్తూ ఉండిపోయాడు. నాలుగు రోజుల్లో పెళ్లి అనగా సూర్యకి పెళ్లి ఇష్టం లేదని తేల్చి చెప్పేశాడు. పరువు ప్రతిష్ట పోతే రావడం కష్టమని అశోక్ లాక్ చేసేశాడు. అందుకే దాత్రికి చెప్పాడు పెళ్లి జరగదు అని. దాత్రి ఒప్పుకోవడంతో అతని పని సులువుగా మారింది అనుకున్నాడు సూర్య. పెళ్లి జరగడం కంటే ముందే ఒక ప్లాన్ అనుకున్నాడు సూర్య. అదే పెళ్లి పీటల మీద ధరణిని అతను పెళ్లి చేసుకోవాలి అనుకున్నాడు. ధరణిని కలవాలి, మాట్లాడాలని ఎన్నోసార్లు కాల్ చేస్తే ధరణి అసలు లిఫ్ట్ చేయలేదు. కారణం ఆమె షాపింగ్కి వెళ్ళి ఫోన్ సైలెంట్లో పెట్టి బ్యాగులో పడేసింది ధరణి. అందులోనూ తండ్రి పక్కనే ఉన్నందువల్ల ఫోన్ బయటకు తీయాల్సిన అవసరం రాలేదు ధరణికి. సరిగ్గా అదే రోజు సత్యనారాయణ ధరణి ఇంటికి వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకోవడానికి దారిలో ఆగారు. రోడ్డు దాటుతున్న ధరణికి ఒక కారు డాష్ ఇచ్చింది. ధరణి బ్యాగ్, ఫోన్ ఎక్కడో పడిపోయాయి. వెంటనే సత్యనారాయణ ధరణిని హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయాడు. ధరణి ఫోన్ బ్యాగ్ దొరికిన వ్యక్తి సూర్య ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేసి అసలు విషయం ఏంటో చెప్పాడు. ఏమీ ఆలోచించకుండా ధరణికి ఏమవుతుందోనన్న కంగారుతో హుటాహుటిన పెళ్లి మండపం నుంచి సూర్య బయలుదేరి వెళ్ళిపోయాడు. పెళ్లి పీటల మీద ఒంటరిగా మిగిలిపోయింది దాత్రి.
హాస్పిటల్కి వెళ్ళిన సూర్యని సత్యనారాయణ లోపలికి రానివ్వలేదు అసలు. తనకి కొంచెం దెబ్బ తగిలి స్పృహ తప్పి పడిపోయింది ధరణి. అంకుల్ ఒక్కసారి చూడనివ్వండి అని బ్రతిమాలుతున్న ధోరణిలో అడిగాడు సూర్య. కుదరదు అంటున్న సత్యనారాయణని పక్కకు నెట్టేసి ధరణి ఉన్న రూంలోకి వెళ్ళి ధరణి చేతులు పట్టుకుని బాధగా ఆమె తల నిమురుతూ సూర్య ఉండిపోయాడు. సూర్యని ఏమీ చేయలేక ఆవేశంగా పక్కన నిలబడిపోయాడు సత్యనారాయణ. సూర్యకి పెద్దవాళ్ళ మీద గౌరవం లేదు అని సత్యనారాయణ మనసులో నాటుకుపోయింది ఆ విషయం. సూర్య అంటే అస్సలు ఇష్టం లేదు ఆయనకి. ధరణి ఎంతకీ స్పృహలోకి రాకపోయేసరికి భయపడ్డాడు సూర్య. డాక్టర్ వచ్చి ప్రాబ్లం ఏం లేదు అని చెప్పాక కుదుటపడ్డాడు. కళ్యాణి కాల్ చేసి ఏడవడం వల్ల అతను ఇంటికి వెళ్ళిపోయాడు. అప్పటికే దేవ్ ఎన్నోసార్లు కాల్ చేశాడు. పీటల మీద ఉన్న ధాత్రిని చూసి దేవ్ బాధపడిపోయాడు. పెళ్లి విషయం ఆ రోజే తెలిసింది దేవ్కి. అతను వచ్చేసరికి అన్నీ జరిగిపోయాయి. పెళ్లి మండపంలో బంధువులందరూ వెళ్ళిపోయారు. ఏడుస్తున్న తమ కూతుర్ని తీసుకుని వెళ్ళిపోయారు రామారావు, కమల. అక్కడ ఒక క్షణం కూడా ఉండబుద్ధి కాక వెంటనే హైదరాబాద్ నుంచి బెంగళూరుకి ట్రాన్స్ఫర్ పెట్టించుకున్నాడు రామారావు. పర్మనెంట్గా అక్కడికి షిఫ్ట్ అయ్యారు ఇక వాళ్ళు. ఎక్కడికి వెళ్ళిపోయావు అని సీరియస్గా అడిగాడు అశోక్ సూర్యని. ధరణికి యాక్సిడెంట్ అయింది డాడీ అని అన్నాడు సూర్య. ఆశ్చర్యపోయాడు దేవ్. ధరణి సూర్య ఎందుకు విడిపోయారో దేవ్కి అసలు అర్థమే కాలేదు. సూర్య పెళ్లిపీటల మీద నుంచి వెళ్ళిపోవడం అంతా అయోమయంగా ఉంది దేవ్కి. కళ్యాణి చెయ్యి విసురుగా సూర్య చెంపని తాకింది. చెంప మీద చేతిని పెట్టుకుని ఆశ్చర్యంగా చూశాడు సూర్య. కథ కొనసాగుతోంది. మీకు ఒక్కొక్క విషయం క్లారిటీ వచ్చిందనే అనుకుంటున్నాను. స్టోరీ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే మీకేమనిపించిందో చిన్న ముక్క అయినా కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి ప్లీజ్. కొత్త వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thank you for watching this video.